అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక ప్రవచనాన్ని మనము తెలుసుకోబోతున్నాము. ఈ ప్రవచనంలో ఈ హదీస్లో చెప్పబడిన విషయం ఏమిటంటే, ఒక సూరా గురించి, దాని యొక్క గొప్పతనం గురించి చెప్పడం జరిగింది. హదీస్ ఈ విధంగా వస్తుంది. అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఖురాన్లో 30 ఆయాతులు గల ఒక సూరా ఉంది. అది దైవ సన్నిధిలో ఒక వ్యక్తి గురించి సిఫార్సు చేసి చివరికి అతని క్షమాభిక్ష లభించేలా చేస్తుంది. ఆ సూరా పేరు సూరే ముల్క్. ఈ హదీసు మనకి ముస్నద్ అహ్మద్, తిర్మిజీ, అబూ దావూద్, ఇబ్నె మాజా గ్రంథాలలో మనం చూడవచ్చు. ఈ హదీస్లో తెలుస్తున్న విషయం ఏమిటంటే, సూరే ముల్క్లో 30 ఆయాతులున్నాయి. ఇది దైవ సన్నిధిలో ఎవరైతే ఈ సూరాను పఠిస్తూ ఉంటారో వారి గురించి దైవ సన్నిధిలో సిఫార్సు చేయడం జరుగుతుంది. అతని యొక్క చిట్టాలో ఉన్నటువంటి పాపాల కోసము పాపాలను క్షమించవలసిందిగా అల్లాహ్ అందు కోరుకుంటూ ఉంటుంది అని తెలియజేయడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ ప్రవక్త వారు తెలియజేసినటువంటి హదీస్లో ఉన్న విషయాన్ని అర్థం చేసుకొని మనందరికీ సూర్య ముల్క్ చదివే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అదేవిధంగా మహానీయ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడల్లో నడిచే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.